హలో,
రేయ్, నువ్వేం చేస్తున్నావురా? నేను నీ ఆఫీస్ కింద ఉన్నాను.
ఏంటి ఆఫీస్ బయట?
అవును, త్వరగా రా.
సరే సరే ఉండు వస్తున్నా. రేయ్ ఏమైందిరా, వదలకుండా ఫోన్ చేస్తూనే ఉన్నారు, అది ఈ టైంలో. రే అరుణ్,
రేయ్, వాడితో నువ్వు చెప్పరా.
గణేష్ చనిపోయాడు రా మావ.
రే ఏంట్రా చెప్తున్నాడు వాడు?
రేయ్, నీ చెప్పేది విను. ముందు మనం ఆ క్రాక్ హోటల్కి వెళ్ళాలి, సరేనా? ముందు అక్కడికి వెళ్ళి ఆ గేమ్ బోర్డును మనం ముగించేసేయాలి.
రే ఏం పరిస్థితుల్లో ఏంట్రా చెప్తున్నావు? క్రాక్ హోటలా? నువ్వు ముందు వాడి ఇంటికి వెళ్ళరా, వాడిని చూడాలి నేను.
రే వాడు చెప్పేది వినరా.
నాకు తెలియదు, నేను వాడిని చూసే తీరాలి. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళు.
వాళ్ళలాగా ఈడు కూడా చావాలా ఏంట్రా? ఈ గేమ్ బోర్డు వల్లే గణేష్ చనిపోయాడు.
అయ్యో
ఇప్పుడు కుమార్ కూడా చావాలా? వాడికి ఇంకా ఒక గంట మాత్రమే టైం ఉందిరా. ఈ గేమ్ను మనం పూర్తి చేసే తీరాలి. అంతా పూర్తవ్వని ఆ తర్వాత నేను నీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రే త్వరగా రండిరా. రే ఆ పెట్టి తీసుకురా. రండి రే, ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి. అరే నీకంతా ఓకే కదా? నీకేం కాలేదు కదా?
మామ ఏం లేదురా, బాగానే ఉన్నాను రా.
రే కుమారు, రే అయ్యో, రే ఎవర్రా వాడు?
రే ఎవడ్రా అది?
రేయ్ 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 రేయ్, లోతు తెలుసుకోకుండా కాలు పెట్టారు కదరా, నన్ను టచ్ చేశారు కదా, రెచ్చగొట్టారు కదరా. ఈ వజ్ర సామ్రాజ్యం చాలా పెద్దదిరా, దాన్ని పడగొట్టి నాశనం చేశారా. ఇక ఒక్కడు కూడా ప్రాణాలతో తిరిగి వెళ్ళడు.
రేయ్
రారా.
రే రే వాడిని కాల్చుకురా రే.
రేయ్, ఏంట్రా చిన్న పిల్లలాట ఆడుతున్నారు? పర్వాలేదు, కోతుల్లాగా బాగానే ఆడుతున్నారు. రేయ్!
వజ్రా!
ఇంతేనా? రారా. రాక్షసుణ్ణిరా.
ఏసేరా వాడిని.
ఏ రే రే రే, చాలరా చాలరా, చచ్చిపోతాడు రా.